Hello friends, welcome to my YouTube channel. TET డిఎస్సికి మరింత గడువు అంటూ ఒక న్యూస్ అయితే పబ్లిష్ అయింది. దాని గురించి పూర్తి వివరాలు చూద్దాం. దానికంటే ముందు ఎవరైనా సరే మన ఛానల్ను మొదటిగా వీక్షిస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. ఒక్కో పరీక్షకు 3 నెలల సమయం, అభ్యర్థులు సన్నద్ధం కావడానికి అవకాశం. టెట్ ముగిశాక మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఉపాధ్యాయుల అప్రెంటిస్ విధానం రద్దు, అభ్యర్థుల విజ్ఞప్తులపై ప్రభుత్వ నిర్ణయం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష డిఎస్సి పరీక్షల నిర్వహణకు మరింత సమయం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అభ్యర్థులు, విద్యార్థి యువజన సంఘాల విజ్ఞప్తుల మేరకు ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. టెట్ డిఎస్సిలో ఒక్కోదానికి సన్నద్ధం కావడానికి అభ్యర్థులకు 3 నెలలు గడువు ఇవ్వాలన్నారు. ఇటీవల వచ్చిన టెట్ షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 5 నుంచి 20 వరకు పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే తాజాగా తీసుకున్న 90 రోజుల గడువు విధానంతో పరీక్షలు అక్టోబర్లో జరిగే వీలుంది. ఆ తర్వాత డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ 3 నెలల సమయం ఇస్తారు. దీనివల్ల కొత్తగా బీఈడీ, డిఈడీ పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా మెగా డిఎస్సికి హాజరయ్యే అవకాశం లభిస్తుంది. కాగా టెట్ డిఎస్సి నిర్వహణకు కొత్త తేదీలను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనుంది. గత ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చేందుకు యత్నించిన అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలని కూటమి సర్కారు మరో కీలక నిర్ణయం. Subscribe and like. Thank you very much.